హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? ఇది వచ్చేసి Friday Vlog అనమాట. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ కూడా బిలేటెడ్గా హ్యాపీ ఇండిపెండెన్స్ డే, అలాగే శ్రావణ నాలుగవ శుక్రవారం శుభాకాంక్షలు. సో ఫ్రైడే రోజు కొద్దిగా పొద్దు పొద్దున్నే బయటికి వెళ్ళే పనే ఉండే అనమాట. అందుకని చాలా తొందరగా లేచాము, ఎర్లీ మార్నింగే లేచేసాము. సో ఫోర్ ఓ క్లాక్కే లేచి నేను బయటంతా కడిగేసేసి ముగ్గులన్నీ పెట్టేసుకున్నాను. ఫ్రైడే కదా, చాలా పనులు ఉంటాయి. ఈ బాసాలన్నీ కూడా థర్స్డే రోజు కడిగి పెట్టినాయి అనమాట. నైట్ సర్దలేదు, కొంచెం వాటర్ అంత పచ్చి పచ్చిగా అంత వర్షం వస్తుంది కదండి, అందుకని అలా ఉంచేస్తున్నాను. సో చాయ్ పెట్టేశాను. థర్స్డే రోజు కొన్ని అంటే పొద్దున్నే ఫైవ్ లోపల పాలు రావు మాకు, అందుకనే గురువారం రోజు కొన్ని పాలు ఉంచేసి చాయ్ పెట్టేశాను. ఏదేమైనా ఖచ్చితంగా వాషింగ్ మిషన్ వేయాల్సిందే. అండ్ ఈ సంచి వచ్చేసి ఇల్లు కొంచెం దులుపుతున్నాను కదా, ఆ సామాను చెత్త సామాను పేపర్లు మారుస్తున్నాను కదా, పాత పేపర్లు అవన్నీ కూడా ఆ సంచిలో పెట్టేశాను. జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చేస్తే వాళ్ళకి ఇచ్చేద్దాము అని చెప్పేసి ఇంకా నేను ఫటాఫట్ ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. మొదటిసారి మనం ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. Please encourage and subscribe and view to my channel. Please do subscribe to my channel. So ప్రతి వారం అయితే మనము ఇల్లు తీర్చుకుంటూ ఊడ్చుకుంటూ ప్రతి వ్లాగ్లో నేను ఒక టాపిక్ డిస్కస్ చేస్తాను. అండ్ ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేస్తాను, మాట్లాడతాను. మీలో చాలామందికి రిలేటెడ్గా కాకపోవచ్చు ఈ టాపిక్, అందరినీ ఉద్దేశించి అనట్లేదు, కొంతమందిని ఉద్దేశించే అంటున్నాను. సో ఆ టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇన్ జనరల్ ఒక టాపిక్ అండి, చాలామంది ఈ రోజులలో రిలేషన్స్ అనేవి సరిగా ఉండట్లేదు. సరిగా ఉండకపోవడం అంటే చిన్నదానికి వేరే వాళ్ళని చూసి, మనకంటే మంచిగా ఉండే వాళ్ళని చూసి ఓర్వలేక ఓర్వలేకపోవడము, ఈగోగా ఫీల్ అవ్వడం, అహంగా ఫీల్ అవ్వడం, అరే వీడు నాకంటే బాగున్నాడు అనుకోవడం, ఇలాంటివన్నీ ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి చాలా ఎక్కువైపోయాయి. ఒకప్పుడు ఇలా ఉండకలేదేమో, ఎందుకంటే పొత్తుల సంసారాలు ఉండేవి, పొత్తుల కాపురాలు ఉండేవి, కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేవి, ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. సో లోపల లోపల వాళ్ళ లోపల ఎన్ని ఉన్నా కూడా బయటికి కనిపించడానికి మాత్రం చాలా ముచ్చటగా కనిపించేవాళ్ళు. వాళ్ళ పిల్లల అన్నదమ్ముల పిల్లలు కానీ అందరూ కూడా హ్యాపీగా ఉండేవాళ్ళు. సొంత ఒకటే తల్లి కడుపులో పుట్టిన పిల్లల్లాగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడున్న ఈ సొసైటీ ఎలా ఉందంటే చాలా ఈగోకి పోతున్నారండి. ఎంత సెల్ఫిష్నెస్ అంటే, సో ఒక తల్లి కడుపులో పుట్టిన పిల్లలే ఒకరిని చూసి ఒకరిని ఏడవలేకపోతున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే మన చుట్టూ ఉన్న సొసైటీ ఒక ఎత్తు అండి. ఆ సొసైటీ ఎలా ఉందంటే, సో మన ఇంట్లో ఏమవుతుంది, వాళ్ళ ఇంట్లో ఏమైంది, వాళ్ళ ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి పట్టించుకోరు, వీళ్ళ ఇంట్లో ఏమవుతుంది, వీళ్ళకి ఏమవుతుంది, వీళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఆ ప్రాబ్లమ్ చూసి నవ్వుకుందామా అన్నట్టుగా ఉంది. జస్ట్ ఒక క్యాజువల్ టాపిక్ అనమాట. ఇవన్నీ మేము ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. సో అందుకని అవన్నీ మీతో షేర్ చేయాలనిపించి షేర్ చేస్తున్నాను. అండ్ ఫ్రైడే వ్లాగ్లో నేను ఎక్కువ షూట్ ఏం చేయలేదు.
సో బ్యాక్గ్రౌండ్లో ఒక ఇంట్రెస్టింగ్ ఏదైనా ఒక టాపిక్ మాట్లాడాలి కాబట్టి ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం కాబట్టి ఆ టాపికే మాట్లాడుతున్నాను నేను. సో సొసైటీ సొసైటీ అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా సెల్ఫిష్నెస్ కోసం అని చెప్పేసి వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు మాకి మా ఇంటికి వస్తే ఏమి ఇస్తారు, మీ ఇంటికి వస్తే ఏం తెస్తారు అన్నట్టుగానే అయిపోతుంది అనమాట. సో అపార్ట్ ఫ్రమ్ that నా ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయింది. సో కొంచెం కొన్ని పనులు ఉండడం వల్ల బయటకు వెళ్ళడం వల్ల తొందరగా లేచానని చెప్పాను కాబట్టి సో తొందరగా దీపారాధన చేసేసుకోవాలి. సో ముందుది గెట్ రెడీ విత్ మీ చేస్తున్నాను శ్రావణ నాలుగో శుక్రవారం. సో నార్మల్గా నేనైతే ఏదైతే రోజు పెట్టుకుంటానో అవి పెట్టుకుంటున్నాను. మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్, ఆ తర్వాత కొంచెము దీని ఏమంటారు ప్రైమర్ పెడుతున్నాను. కొంచెం బయటకు వెళ్తున్నాం ఫ్యామిలీతోని. Primer and B B cream, C C cream పెడుతున్నాను. తర్వాత పౌడర్, కాజల్, టిక్లీ, సో కుంకుమ పెట్టేసుకొని తాళిబొట్టుకి పూజించేసేసుకొని కాళ్ళకి పసుపు పెట్టుకొని పువ్వులు పెట్టేసుకుంటున్నాను. సో దాంతో ఫ్రైడే కాబట్టి గెట్ రెడీ విత్ మీ చాలా సింపుల్గా చేస్తున్నాను అనమాట. సో ఫైనల్ నేనైతే ఈ పర్పుల్, ఇది మీకు ఇది నల్ల అల్లనేరేడు పండు ఉంటుంది కదా, లోపల గింజ కలర్ ఉంటుంది చూసారా, ఆ కలర్ శారీ వీడియోలో ఎలా కనిపిస్తుందో అర్థం కావట్లేదు కానీ సో దానికి కొంచెము రామా గ్రీన్ కలర్లో ఇది బాందిని ప్రింట్తోని శారీ రీసెంట్గా అంటే ఒక ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ కొనుక్కున్నాను ఈ శారీ. ఇదే శారీ నేను శ్రీరామనవమి రోజు కూడా కట్టుకున్నాను అనమాట. ఇంకా శ్రావణ శుక్రవారం కాబట్టి ఆ శారీ కట్టేసుకొని మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసేసుకొని ఇంకా రెడీ అయిపోయి బయటకి అయితే వెళ్తున్నాము. అండ్ మధ్యలో దీపారాధన కూడా కంప్లీట్ చేశాను, అదే చెప్పట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను. అండ్ శ్రావణ శుక్రవారం నేను ఐదు శుక్రవారాలు ఒక్కపోతుంటాను మొక్కుకున్నాను. సో కాబట్టి నార్మల్గా కొబ్బరికాయ కొట్టుకొని పూజ అయితే చేసేసుకొని ఇంకా ఒక పండు నైవేద్యంగా పెట్టి పూజ కంప్లీట్ చేసుకున్నాను. సో ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి దయవల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని పూజించేసుకున్నాను. అలాగే తులసి కోట దగ్గర దీపారాధన చేసేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను. అలాగే ఇంట్లో ఊది వేసేసుకున్నాను. వారానికి ఒక్కసారి ఇంట్లో ఊది వేసుకోవడం వల్ల ఏమైనా నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి.
పాజిటివ్.
ఇంకా ఈ పూజ రోజు కంపల్సరీగా నూట ఎనిమిది నామాలు, లక్ష్మీ అష్టోత్తరాల నామాలు ఉంటాయి కదండి, అవి చదువుకుంటున్నాను. ఎవ్రీ ఫ్రైడే, సాటర్డే వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటే ఆ రోజు కూడా కంపల్సరీగా చదువుకుంటాను అనమాట. అలాగే కొంచెం పని ఉంటే బయట చేసేసుకొని మళ్ళీ వచ్చి సో మళ్ళీ గుడికి వెళ్ళాను. ఇంటి దగ్గర బంగారు పోచమ్మ గుడి ఉంటుంది. ఐదు వారాలు ఒక్కపోతే ఎలా అయితే ఉంటానో ఐదు వారాలు అక్కడ అమ్మవారి గుడి దగ్గర కూడా వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి వచ్చేసాను అనమాట. సో తర్వాత ఇంక ఇంట్లో వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఆ అమ్మ దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చిట్టి తల్లికి ఎందుకో చాలా చాలా జ్వరం వచ్చేసిందండి. వెదర్ సీజన్ బాగాలేదు కదా, సో ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల చల్లగాలికో తెలియదు కానీ చాలా ఫీవర్ వచ్చేసింది. ఇంకా వెంటనే ఈవినింగ్ హాస్పిటల్ కూడా తీసుకెళ్ళాము. టానిక్స్ అయితే వేస్తున్నాం. కానీ మనకి ఏదైనా పర్వాలేదు కానీ పిల్లలకి ఏమైనా అయితే మనం తట్టుకోలేము. వాళ్ళకి చిన్న జ్వరం కాదు కదా, చిటికెన దెబ్బ తగిలినా కూడా ముఖ్యంగా తల్లిదండ్రులు చాలా అల్లడిల్లిపోతారు. అందులో తల్లులు ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళకి ఇంకెక్కువ మనసు అనేది బాధ పెడుతూ ఉంటుంది. వాళ్ళకి ఏం తినబుద్ధి కాదు, ఏం చేయబుద్ధి కాదు. సో చిట్టి తల్లికి రాగానే టిఫిన్ తినిపించేసి పండుకోబెట్టేసాను, టానిక్ వేసేసి. ఇంకా ఈ లోపల నేనైతే వంట చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజైతే అదే ఫ్రైడే రోజు సింపుల్గా షాహీ పన్నీర్ కుర్మా చేస్తున్నాను. వ్లాగ్ ఎక్కువ ఏం షూట్ చేయలేదు కాబట్టి రెసిపీ డీటెయిల్గా చెప్తున్నాను అనమాట. సో ఈ పన్నీర్ కుర్మా కోసం ముందు బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. అది ఒక కడాయిలో ఆనియన్స్ని వేయించుకుంటున్నాను. మరో పక్కన స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని నెయ్యి వేసుకొని పన్నీర్ ముక్కల్ని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే ఇప్పుడు పన్నీర్ కుర్మా కోసం ఒక పేస్ట్ని రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఆ గ్రేవీని ప్రిపేర్ చేసుకున్న దానికంటే ముందు ముందైతే ఇంకా మిగతా ప్రాసెస్ చూద్దాము. సో స్టవ్ ఆన్ చేసుకొని మనమైతే ఏదైతే గిన్నెలో పన్నీర్ ముక్కలు వేయించుకొని పెట్టుకున్నామో అదే గిన్నెలోకి మరి కాస్త నూనె వేసేసుకొని స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ అంటే ఇందులో నేను యాలకులు, లవంగా, షాజీరా, పట్టా, బిర్యానీ ఆకు వేస్తున్నాను. అలాగే కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు తరుగు వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ఒక పావు కిలో దాకా టమాటాలను తీసుకొని వాటిని పేస్ట్ లాగా చేసుకొని ప్యూరీని వేసుకోవాలి. దీన్ని కొంచెం ఫ్రై చేసుకుందాము. ఈ లోపల పన్నీరు షాహీ పన్నీర్ కోసం కుర్మా కోసం ఒక పేస్ట్ గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలి. ఆ గ్రేవీ కోసము సో మిక్సింగ్ జార్లోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. షాహీ కుర్మా అంటే చాలా రిచ్నెస్గా ఉంటుంది కర్రీ. సో అందులో ఏం చేశానంటే బాదం, కాజు, తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా మెలన్ సీడ్స్ వేసుకున్నాను. అలాగే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్, అలాగే ఒక అరకప్పు దాకా పెరుగు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని ఏదైతే మనం టమాటా ప్యూరీ వేసి కొద్దిగా మగ్గించుకుంటున్నాం కదండి, అందులోకి ఇప్పుడు ఆ ఇప్పుడు ఈ గ్రేవీని వేసేసుకోవాలన్నమాట. సో ఈ గ్రేవీతోనే కర్రీకి రిచ్నెస్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది షాహీ కుర్మా అని అంటే. సో అప్పట్లో మొఘలయ్య వాళ్ళు ఇలా చేసుకునే వాళ్ళంట. సో ఇందులో మనము బాదం వేసాము, కాజు వేసాము, మెలన్ సీడ్స్ వేసాము, పేస్టు, అలాగే పెరుగు, ఆనియన్స్ని మంచిగా బ్రౌన్ ఆనియన్స్గా వేయించుకొని ఆ ఆనియన్స్ అన్నిటిని కలిపి పేస్ట్ లాగా చేసుకున్నాం కాబట్టి ఈ పేస్ట్తోని కర్రీ మస్తు రిచ్నెస్గా వచ్చి చాలా టేస్టీగా వచ్చింది, చాలా యమ్మీగా వచ్చింది. సో ఈ కర్రీని గ్రేవీని ఇప్పుడు మనం టమాటా ప్యూరీతోని బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇందులోకి మిగతా స్పైసెస్ యాడ్ చేసుకుందాము. పసుపు, అలాగే కారం, తర్వాత రుచికి సరిపడ ఉప్పు, మళ్ళీ ఉప్పు సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా ఆయిల్ తేలేంత వరకు ఒక ఐదు నుంచి ఐదు ఆరు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కొద్దిగా ఇందులో నుంచి ఆయిల్ అనేది బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సో మనము ఏదైతే పేస్ట్ చేసుకున్నాం మిక్సీ జార్లో, అందులో ఎట్లాగ అడుగు పొడి కొంచెం క్రీ అది ఉంటుంది కదా, అందులోనే కొంచెం వాటర్ మిక్స్ చేసేసుకొని వాటర్ వేసుకొని మరి కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా హై ఫ్లేమ్లో ఒక గట్టిగా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఈ గ్రేవీ ఇంకా కాస్త మొత్తం మంచిగా ఉడికి చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలండి. సో మంచిగా కొంచెం ఉడికిపోయింది అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసేసుకోవాలి. వాటితో పాటుగా మిగతా స్పైసెస్ అన్నీ వేసేసుకుందాము. అంటే ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, కసూరి మెంతి, కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్, అలాగే కొంచెం ఫ్రెష్ క్రీమ్ ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని కలుపుకొని మరో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరే. ఎంతో రిచ్నెస్ అండ్ టేస్టీగా సూపర్గా ఉండే షాహీ పన్నీర్ కుర్మా రెడీ. సో చాలా బాగుంది curry. Bagara rice, fried rice, chapati, puri, పుల్కా ఎందులోకైనా బాగానే ఉంటుంది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. సో నేనైతే వైట్ రైస్ పెట్టేసుకొని పన్నీర్ కర్రీ వేసేసుకొని మంచిగా అన్నం అయితే తినేసాను. చిరుతల్లికి అయితే ఫీవర్ ఉంది. సో తను లేచాక కూడా తనకు వేడివేడిగా అన్నం అయితే తినిపించాను. అండ్ నైట్ చపాతీ చేసేసుకున్నాం అనమాట. సో మధ్యాహ్నం కొంచెం నాప్ తీసేసుకొని ఆ తర్వాత మళ్ళీ గిన్నెలన్నీ తోమేసేసుకొని తర్వాత కాఫీ తాగేసాను. అలాగే సాయంత్రానికి పిండి అయితే తడిపెట్టేసాను. కర్రీ కొంచెం ఉంది. కాఫీ చాలా స్ట్రాంగ్గా కలుపుకున్నాము. సో ఎందుకో తెలియదు, సో చాలా చిరాకు చిరాకుగా ఉంది, హెడేక్గా ఉంది. సో అందుకని కాఫీ మంచిగా స్ట్రాంగ్గా కలుపుకొని తాగేసాము. సో గిన్నెలు అయితే తోమి తోమి యాస్టకు వస్తుంది మధ్యాహ్నం. సో లిటరల్లీ పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి. అసలు నాకు ఇష్టం లేని పని ఏదైనా ఉందంటే అది గిన్నెలు తోమడమే. సో అందుకని అది చిరాకు చిరాకుగా ఉంటూ ఉంటుంది. తర్వాత గిన్నెలు తోమేసరికి శారీ మీద మొత్తం వాటర్ పడిపోయి తడిచిపోయింది అనమాట. సో అలాగే కాలనీలో ఇద్దరు వాయనానికి పిలిచారు. సో కొంచెం కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి వాయనాలకి వెళ్ళాలి. ఆ తర్వాత వాయనాలకి వెళ్ళేసి వచ్చేసి శ్రావణ నాలుగో శుక్రవారంగా కొంతమంది మూడు రెండు పడిన వాళ్ళు నాలుగు ఐదు చేసుకుంటారు ఫైనల్లీ. సో మంచిగా మళ్ళీ వచ్చి చపాతీలు చేసి పన్నీర్ కర్రీ కొద్దిగా వేడి చేసేసాను. అండ్ చిట్టి తల్లి వచ్చేసి నాకు పన్నీర్ కర్రీ వద్దు, కొద్దిగా కెచప్ వేయమని చెప్పింది. సో తనే తినే ఒక్క చపాతీ అయినా సాటిస్ఫైగా తింటే చాలు అని చెప్పేసి ఇంకా చపాతీ విత్ కెచప్ ఇచ్చేసాము. అండ్ నేను కర్రీ వేసుకొని తినేసాము. ఆ తర్వాత బయటికి వెళ్ళినప్పుడు ఇద్దరు వాయనాలు పిలిచారు బొట్టుకి, అవి తీసుకొని వచ్చేసాను అనమాట. శనగలు, ఆకు, పండు, గాజులు, పసుపు కుంకుమ ప్యాకెట్, జాకెట్ ముక్క, ఒక్క రూపాయి కాయిన్ ఇవన్నీ ఇచ్చేసారనమాట. సో అవన్నీ కూడా మళ్ళీ ఎక్కడ ఉన్నాయి అక్కడ సెట్ చేయాలి కదా, సెట్ చేసేసేసి ఇంకా ఫైనల్లీ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని తొమ్మిది గిన్నెలన్నీ పక్కకు పెట్టేశాను. సో అవన్నీ అలానే తడి తడి ఉంది, అంతా కొంచెం వాతావరణం వెట్ వెట్గా ఉంటుంది కదా, అందుకని ఎమ్మటి సదరట్లేదు. మళ్ళీ గుడ్డతో తూడ్చి పెట్టే ఓపిక లేకుండే, సో అందుకని అట్లా పెట్టేసి సాటర్డే మార్నింగ్ సదిరేసాను అనమాట. So that's the vlog of Friday. పెద్దగా ఎక్కువ ఏం షూట్ చేయలేదండి, అందుకనే కర్రీ వ్లాగే ఎక్కువగా ఉంటుంది. అండ్ టాపిక్ కూడా పెద్దగా మీతో నేను డిస్కస్ ఏం చేయలేదు. జనరల్గా మన మన చుట్టూ ఉన్న సొసైటీ అలా ఉంది, సెల్ఫిష్నెస్గా చాలా స్వార్థపడే వాళ్ళు. మనం బాగా బాగుంటే చూడని కళ్ళు చాలా ఉంటాయి కాబట్టి నరదృష్టికి రాలైనా కరిగిపోతాయంట, అలా ఉంటుందన్నమాట. సో ఇంకా ఇంకా that's the vlog of Friday. Friday vlog నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తే. నేను కలుస్తాను మరొక మంచి video and short and content ఉన్న వీడియోతో. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.